ఇప్పటికీ కూరలో కరివేపాకేనా? ఇప్పుడు ఇదే విషయంపై ఏపీ రాజకీయాల్లో బాగా చర్చ జరుగుతుంది. ఎన్నికలు దగ్గరకు వచ్చిన తర్వాత సడన్గా జనసేన అధినేత పవన్ కళ్యాణ్కు చంద్రబాబు నాయుడు హ్యాండ్ ఇవ్వడం ఖాయమనే అనుమానాలు పెరిగిపోతున్నాయి. దీనికి కారణం ఏమిటంటే బెంగళూరు విమానాశ్రయంలో కాంగ్రెస్ ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమార్తో చంద్రబాబు ఏకాంతంగా కాసేపు చర్చలు జరపడమే. చంద్రబాబు లాభం లేనిదే ఏ పని కూడా ఊరికే చేయరు. ఈ విషయం అందరికీ తెలియడంతోనే డీకేతో చంద్రబాబు చర్చలపై అందరిలోనూ ఊహాగానాలు పెరిగిపోతున్నాయి. జనసేనతో పొత్తు పెట్టుకుని ఎన్నికలకు వెళ్లడం కన్నా కాంగ్రెస్తో వెళ్తే ఎక్కువ లాభం జరుగుతుందని చంద్రబాబు అనుకుంటే వెంటనే కాంగ్రెస్తో పొత్తు పెట్టేసుకుంటారు. ఈ విషయంలో అవసరమైతే ఎలాంటి మొహమాటం లేకుండా జనసేనతో కట్టిఫ్ చెప్పడానికి ఏమాత్రం వెనకాడరు. ఎవరేమనుకుంటారన్నది చంద్రబాబుకు అనవసరం. తనకు అధికారం దక్కడమే ఏకైక టార్గెట్గా చంద్రబాబు రాజకీయం ఉంటుందని అందరికీ తెలుసు. అధికారం కోసం ఎన్టీఆర్నే వెన్నుపోటు పొడిచిన చంద్రబాబుకు పవన్ను పక్కకు పెట్టడం ఒక లెక్క కాదు. కాకపోతే అప్పటి పరిస్థితులు వేరు, ఇప్పటి పరిస్థితులు వేరన్నది వాస్తవం. ఒకవైపు ఎన్డీఏలో పార్ట్నర్గా ఉన్న పవన్తో పొత్తు పెట్టుకుంటున్న చంద్రబాబు సడన్గా బీజేపీ బద్ద విరోధ పార్టీ కాంగ్రెస్ సీనియర్ నేతలతో చర్చలు ఎందుకు జరిపినట్లు, అది కూడా బహిరంగంగానే చర్చలు జరపడం ఇంకా ఆశ్చర్యంగా ఉంది. డీకేతో చంద్రబాబు ఏం మాట్లాడుతున్నారనేది ఇప్పుడు హాట్ టాపిక్ అయింది. అటు తిరిగి ఇటు తిరిగి అనుమానాలన్నీ పవన్ వైపుకే మల్లుతున్నాయి. ఎన్నికల ముందు కాంగ్రెస్తో చేతులు కలిపి పవన్ను పక్కన పడేయడం ఖాయమని చంద్రబాబు పైన ఆరోపణలు పెరిగిపోతున్నాయి. మొన్ననే జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో పవన్తో కలిసి పోటీ చేసిన బీజేపీ ఎన్నికలైపోగానే పక్కన పడేసింది. పార్లమెంటు ఎన్నికల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని కిషన్ రెడ్డి ప్రకటించారు. ఇప్పుడు ఏపీలో కూడా చంద్రబాబు అలాగే ప్రకటిస్తారనే అనుమానాలు పెరిగిపోతున్నాయి.
మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం.